నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ఎల్ఐసి సిబ్బంది సమ్మె జయప్రదం. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు ఎల్ఐసి సిబ్బంది ఇండియా మొత్తం సమ్మె కారణంగా రాయచోటి ఎల్ఐసి ఆఫీస్ సిబ్బంది సమ్మె చేయడం జరిగింది. ప్రభుత్వ రంగ సంస్థలను, కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసే కేంద్ర ప్రభుత్వ విధానాలను తక్షణం విడనాడాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం కడప డివిజన్ ప్రధాన కార్యదర్శి రఘునాథ్ రెడ్డి డిమాండ్ చేశారు. అధ్యక్షులు అవధానం శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక డివిజనల్ కార్యాలయం ఎదుట దేశవ్యాప్త పిలుపు మేరకు జరిగిన సమ్మె కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బీమా చట్టాల సవరణ బిల్లును ప్రవేశపెట్టనున్నారని, ఈ ఆలోచన విరమించాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసిలో ప్రభుత్వం తన వాటాలను ఉపసంహరించుకునే కార్యక్రమం మరోమారు చేపట్టనుందని, దీనివల్ల సంస్థకు, పాలసీదారులకు ఏ రకమైన ప్రయోజనం లేదని అన్నారు. ఈ సమ్మె కార్యక్రమంలో యూనియన్ నేతలు Adinarayana Reddy, Vishwanath, Y Kalyan, B Madhu, Sudhanaraju, T Kalyan, Giridhar, Dorababu, Suvarna, Janakiram, Vaishnavi, Pavani, Jayaram, David, Vijay Kumar తదితరులు పాల్గొన్నారు. Reporting by Rayachoti B Subbareddy.
Labour code విధానాన్ని వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
బీమా చ- చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
బీమా చట్ట సవరణ బిల్లును వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం అందరికీ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇరవై ఆరు వేలు కనీస వేతనం అందరికీ ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎన్పిఎస్ మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
ఎన్పిఎస్ మాకొద్దు, మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు.
Nineteen ninety five pension scheme అందరికీ వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
Nineteen ninety five pension scheme అందరికీ వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
వర్తింపజేయాలి, వర్తింపజేయాలి.
బీమా ప్రీమియంపై జీఎస్టీ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బీమా ప్రీమియంపై జీఎస్టీ రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
క్లాస్ త్రీ అండ్ ఫోర్ recruitment వెంటనే చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
క్లాస్ త్రీ అండ్ ఫోర్ recruitment వెంటనే చేపట్టాలి, చేపట్టాలి.
చేపట్టాలి, చేపట్టాలి.
కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, నశించాలి.
నశించాలి, నశించాలి.
కార్మిక ఐక్యత.
ఉద్యోగ
ఏ విషయాలు, దీని విషయాలు, గమనికలు, సమాచారాలు తెలియజేయి.
ఉద్యోగ కార్మిక సంఘాలు దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మె కారణ సమ్మె చేస్తున్నాము. ముఖ్యంగా సమ్మె ఎందుకంటే ప్రభుత్వ ప్రభుత్వ రంగ సంస్థలు బలపర ప్రైవేట్ బలపరచాలి. నెక్స్ట్ అదేవిధంగా సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం గవర్నమెంట్ ఇంతవరకు చర్య తీసుకోలేదు. అందరికీ ఉద్యోగులు అందరికీ ఓల్డ్ పెన్షన్ ఓల్డ్ పెన్షన్ కావాలని కోరుకున్నారు. న్యూ పెన్షన్ స్కీమ్లో చాలా నష్టం జరుగుతుంది. అందుకోసం ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావాలని దానికోసం కూడా మేము సమ్మె చేస్తున్నాము. అలాగే ఇట్లా ఎంప్లాయీస్ సంఖ్య రోజు రోజుకు దినదినంగా తగ్గిపోతుంది. లక్ష ఎంప్లాయీస్ ఉన్న దాదాపు ఎనభై వేలు తొంభై వేలు year year ten thousand ten thousand twenty thousand తగ్గిపోతున్నారు. అందు అందుకోసం కూడా మేము సమ్మెకు ముఖ్యంగా సమ్మె బలపరుస్తున్నాము. నెక్స్ట్ పబ్లిక్ సెక్టర్ పబ్లిక్ సెక్టర్ను గవర్నమెంట్ ప్రైవేట్ సెక్టర్గా విశదీకర విశదీకరించడానికి పార్లమెంట్ చట్ట సవరణ బిల్లును, next F D I hike seventy five percent నుండి హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ హైక్ చేయడానికి పార్లమెంట్ నెక్స్ట్ పార్లమెంట్ బిల్లు పెడతారు. దానికి వ్యతిరేకంగా కూడా మేము సమ్మె చేస్తున్నాము. అలాగే బీమా ప్రీమియంలపై జీఎస్టీని తగ్గించాలని ప్రజల సౌకర్యాల కోసం జీఎస్టీ తగ్గిస్తూ ప్రజలకు బోనస్ రేట్లు పెంచి ప్రజలకు అందుబాటులో బీమా బీమా అందరికీ సహకారాలు చేయాలని కోరుతున్నాము. అవుట్ సోర్సింగ్ కూడా ఇది గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి అవుట్ సోర్సింగ్ చాలా తక్కువ వేతనాలు సమర్పిస్తుంది. అవుట్ సోర్సింగ్ ఈ తక్కువ ఈ తక్కువ వేతనాలను ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఎన్ఎఫ్ఐడబ్ల్యూ నాయకులు, తర్వాత లియాఫీ నాయకులు సుధాకర్ రెడ్డి గారు, మా కార్మికులు ఏంటి విశ్వనాథ్ విశ్వనాథ్ గారు, కళ్యాణ్ గారు అందరూ దీని గురించి మార్నింగ్ నుంచి దీన్ని విశదీ మాకు విశదీకరించి చెప్తున్నారు. అలాగే లియాఫీ నాయకులు విశ్వనాథ్, మా ఐసీయూ నాయకులు అయినటువంటి విశ్వనాథ్ గారు ఒక నిమిషం ఒక మాట మాట్లాడతారు.
మాట్లాడండి, మీ కోరికలు ఏదో తీర్పు.
దేశవ్యాప్తంగా జనరల్ స్ట్రైక్ ఈరోజు ఇరవై ఐదు కోట్ల మంది కార్మికులు ఈరోజు స్ట్రైక్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాల వల్ల ఈరోజు అందరూ ఒక తాటిపైకి వచ్చి ఈరోజు చేస్తున్నారు. అలాగే కార్మికులకు ఇరవై ఆరు వేలు మామూలుగా వేతనాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
కనీస వేతనం.
బీమా ప్రీమియంపై బీమా ప్రీమియంపై జిఎస్టీ కూడా వ్యతిరేకంగా మేము ఈ స్ట్రైక్ చేస్తున్నాము. కార్మిక చట్టాలు నిర్వీర్యం వ్యతిరేకంగా ఈ మేము స్ట్రైక్ చేస్తున్నాము. Thank you.